అన్న
మీ ఆమన్గల్కు సంబంధించినటువంటి దాంట్లో కూడా మార్వాడి గో బ్యాక్ అనేది బంద్ ప్రకటించి దాన్ని వాయిదా వేసిన, అసలు ఆడ బంద్ ప్రకటించింది ఎవరు?
అన్న ఈ శాంసన్ గాడు నినాదానికి ఆమనగల్ బంద్కు ఎటువంటి సంబంధం లేదు.
ఉమ్,
ఒకవేళ ఆ సంబంధాన్ని ఎవరైనా పెట్టదలుచుకుంటే మోకాలకు బోడిగుండుకు పెట్టిన సంబంధమే అవుతుంది.
ఉమ్,
ఎందుకనంటే ఆమన్గల్ బంద్ ఇది మార్వాడి గోబ్యాక్ ఉద్యమానికి నినాదానికి మద్దతుగా ఆమన్గల్ బంద్ అనేది టీవీ నైన్ లో రావడంతో మేము కూడా షాక్ గురైనాం.
ఉమ్,
మళ్ళీ అక్కడ లోకల్ వ్యాపార సంస్థలు, ఎందుకంటే మేము బాధ్యత గల వ్యక్తులం కదా, వెళ్ళి మేము అక్కడ మార్వాడితో మాట్లాడడం జరిగింది.
అవును.
అక్కడ ఉన్న బిజినెస్ మ్యాన్ లోకల్ వ్యాపార టీంలు ఉంటాయి కదా, దాని ప్రెసిడెంట్ తో మాట్లాడడం జరిగింది.
ఉమ్,
అక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్న మాట వాస్తవం. అక్కడ ఉన్న మార్వాడీలంతా గురించి లోకల్ వ్యాపారులతో కొన్ని సంబంధాలు మంచిగా ఉన్నాయి.
అవును.
ఒక ఒకరి వల్ల సమస్య వస్తుంది. ఆ సమస్యతోటి వీళ్ళు కొద్దిగా ఆయన వినకపోయేసరికి కొద్దిగా ఒక పిలుపునిచ్చే మాట వాస్తవం.
ఉమ్,
కానీ ఈ నినాదానికి దానికి సంబంధం లేదు.
రైట్ రైట్.
ఆ లోకల్ వ్యాపారస్తులకు పూర్తి మద్దతుగా అక్కడ మార్వాడీలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి.
ఉమ్.